నేను Consumer Rights Commission Telangana state చైర్మన్గా ఈరోజు వినియోగదారుల నేషనల్ కన్జ్యూమర్ డే తరఫున మన వినియోగదారులు ఎలా మోసపోకూడదు, వాళ్ళకి ఎలా ఏ విషయాలపైన అవగాహన ఉండాలి, ఆ పై ఈరోజు విషయం పైన మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు మన ప్రజా సేవల ప్రతి ఒక్కరూ వినియోగదారులే, చిన్నపిల్లల నుంచి పెద్ద రేపు లాస్ట్ స్టేజ్ ఉన్న వారు, కానీ వాళ్ళు మొత్తం ప్రతి చోట మోసపోతుంది. ఎగ్జాంపుల్ తీసుకోండి, చిన్న వస్తువులు తీసుకున్న దానిపైన ఎంఆర్పి రేట్ ఉండొచ్చు, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. లేదంటే ఈరోజు జిఎస్టీ కొన్నిటిపైన మినహాయించారు. అలాంటి జిఎస్టీ మినహాయించిన దాన్ని కూడా ఈరోజు షాప్ల వాళ్ళు కూడా జిఎస్టీ ఇంక్లూడ్ చేసి అమ్ముతున్నారు. అలాంటి దానిపైన కూడా వినియోగదారులు మోసపోతాడు. మరియు మార్కెట్ వ్యవస్థలో తీసుకుంటే ప్రతి ఒక్కరు కొన్న దానిపైన ఎంఆర్పి రేట్ చూసుకోవాలి. ఎంఆర్పి రేట్ చూసుకొని ఎక్స్పైరీ డేట్ చూసుకొని దానిపైన సరైన నిర్ణయించిన ధర తీసుకొని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవడం వల్ల వినియోగదారులు ఎలాంటి అప్పుడు కానీ మోసపోడు. ఒకవేళ అదే విధంగా మోసపోయినా కానీ ఈ వినియోగదారుల చట్టం కింద 1991 యాక్ట్ కింద 2021 కింద యాక్ట్ వినియోగదారుల యాక్ట్ ఉన్నాయి కనుక దానిపైన కన్జ్యూమర్ కోర్టు ద్వారా కూడా మనము సరైన న్యాయం చేసుకోగలుగుతాం. ఒకవేళ కోర్టుకు పోయి మనం చేసుకోలేని పరిస్థితిలో ఎన్జిఓస్ ఉంటాయి, కన్జ్యూమర్ మీడియేటర్ అంటే ఈ ఎన్జిఓస్ ద్వారా వాళ్ళు సంప్రదించుకొని వాళ్ళ ఎక్కడైతే మోసం పోతారో వాళ్ళ ద్వారా ముందుకు తీసుకెళ్లి కన్జ్యూమర్ కోర్టు నుంచి న్యాయం పొందగలుగుతారు. ఒకవేళ ఇలాంటి వ్యవస్థలో కూడా ఇంకా మరీ ఇబ్బంది ఉంటే జిల్లా స్థాయి జిల్లా కలెక్టర్ దృష్టి వరకు తీసుకుపోయి సివిల్ సప్లై ఆఫీసర్స్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళ దృష్టికి తీసుకుపోయి కూడా న్యాయం పొందగలుగుతారని చెప్పి మనవి చేస్తున్నాను.